Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం విశ్వ హిందూ పరిషత్ మరియు హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఆంజనేయస్వామి ఆలయం నుండి మార్కెట్ సెంటర్లో ఉన్న రామాలయం వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. మార్కెట్ కూడలిలో పాకిస్తాన్ తీవ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వీరికి మద్దతుగా కళింగ వైశ్య సభ్యులు ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని దక్షిణదేవుడి జంక్షన్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి అక్కడ తీవ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పలువురు హైందవ పెద్దలు మాట్లాడుతూ ఈ తీవ్రవాద చర్యలను ఖండించారు. హిందువులంతా ఏకమై ఇటువంటి కార్యక్రమాలలో పాల్గొని మనలో ఐక్యతను చాటిచెపుతూ హైందవ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని పరిరక్షించే బాధ్యతను ప్రతి ఒక్క హిందూ సోదర సోదరీమణులు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ బొబ్బిలి సభ్యులు, హనుమాన్ సేవా సమితి సభ్యులు మరియు బొబ్బిలి పట్టణ హిందూ బంధువులు పాల్గొన్నారు.
వందే మాతరం! వందే.